హాయ్ హలో నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పది నిమిషాల్లో చేసుకునే ఇన్స్టెంట్ క్రిస్పీ దోశలు అండి. ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఎర్రగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ పది నిమిషాల్లో అయిపోతాయి. లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు సూజీ రవ్వని తీసుకోండి. సన్నది ఉంటుంది కదా సూజీ రవ్వ, దాన్ని తీసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న సూజీ రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనము ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మిగతా వాటిని కొలుచుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల బియ్యం పిండి, రెండు టీ స్పూన్ల గోధుమ పిండిని తీసుకోండి. తీసుకొని ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి దోశలు మరింత క్రిస్పీగా రావడానికి ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల ఆయిల్ని బాగా వేడి చేసుకొని తీసుకున్నానండి. ఈ ఆయిల్ని పిండిలోకి వేసుకోండి. వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి దోశలు అనేది మరింత క్రిస్పీగా వస్తాయండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతితోని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోండి. ఆయిల్ ఉండలేమి లేకుండా పిండిలో బాగా కలిసిపోవాలండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగుని తీసుకోండి. పెరుగు తీసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ షుగర్ని అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పుని తీసుకోండి. షుగర్ ఇక్కడ దోశలు ఎర్రగా రావడం కోసం తీసుకుంటున్నానండి నేను. మనం షుగర్ వేయడం వల్ల మనకి దోశలు అనేది ఎర్రగా వస్తాయి. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, మనకు కరెక్ట్గా సరిపోయింది. మనం ఎక్స్ట్రా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకున్నారంటే ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అటు ఇటు అవుతుందనే సమస్య లేదు, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉండలేమి లేకుండా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇది పది నిమిషాలు నానితే సరిపోతుందండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకు పిండి మంచిగా నానిపోయింది. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా మనకి కరెక్ట్గానే ఉంది. వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత వంట సోడా వేసుకొని వంట సోడా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకోండి. దోశ ప్యాన్ అనేది బాగా వేడిగా ఉండాలండి. బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పిండిని వేసుకోండి. ఇప్పుడు మీకు ఎంత వీలైతే అంత పల్చగా దోశలాగా వేసుకోండి. ఈ విధంగా దోశని వేసుకొని ఇప్పుడు దీనిపైన హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఎర్రగా కాల్చుకోండి. ఇది ఒక సైడ్ కాలితే సరిపోతుందండి, మనకి రెండు సైడ్లు అవసరం లేదు. ఒక సైడ్ కాలిన ఎర్రగా క్రిస్పీగా అవుతుంది. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన క్రిస్పీ దోశలు రెడీ. అంతే, సింపుల్గా ఉంది కదా, టేస్ట్ చాలా బాగుంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. జస్ట్ పది నిమిషాల్లో ఈ దోశలు మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఏ చట్నీతో తిన్నా బాగుంటాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.